చాచా నెహ్రూ అనగానే దేశంలో గుర్తొచ్చేటువంటిది పిల్లలు. చాచా నెహ్రూ గారికి పిల్లలంటే అంత ప్రాణం. పిల్లలకు సంబంధించి దేశ సంపదగా భావించేవారు. ఈ దేశానికి సంపద మీరే అనేటువంటి మాట ఈ సందర్భంగా మరొకసారి గుర్తించి ఈరోజు చాచా నెహ్రూ జయంతి సందర్భంగా తెలంగాణ ప్రభుత్వం తరఫున రేపు తెలంగాణ ఆస్తిగా భావించే మిమ్మల్ని సరి అయిన మార్గంలో ఉంచాలని, మీకు అవసరమైనటువంటి సమస్యలన్నీ పరిష్కరించి తెలంగాణ ప్రభుత్వం మీకు ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా అన్ని రకాల చర్యలు తీసుకునేటువంటి ప్రయత్నం ఈ ప్రభుత్వం చేస్తూ ఉంది గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో. ఈ కార్యక్రమం జరిగే సందర్భంలో ఎక్కడైనా విద్యార్థులకు సంబంధించినటువంటి అంశాలుంటే మా గౌరవ శాసనసభ్యులు కానీ అధికారులు కానీ ఎప్పటికప్పుడు ఆ యొక్క విద్యాలయాలు సందర్శించి అన్ని రకాల సమస్యలు పరిష్కరించేలాగా ఆదేశాలు కూడా ఇవ్వబడ్డాయి. ఈరోజు ఒకటే మాట మీ అందరి దగ్గర నుంచి, మనం పొద్దున్న లేస్తే ఈరోజు ప్రజాస్వామ్యం ప్రమాదం గురించి మాట్లాడుకుంటా ఉన్నాం. ఆ ప్రజాస్వామ్యం ఈరోజు నిలువెత్తుగా నిలబడడానికి కారణమైనటువంటి మన భారత తొలి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ గారి జయంతి, వారి ఆకాంక్ష ఒక్కటే, మనం చదువుకునే పిల్లలం శ్రమ పడుతూ అనేక రకాలుగా శోధిస్తూ పరిశోధన చేస్తూ ఉన్నత శిఖరాలకు అధిరోహించాలి. ఈ దేశ నిర్మాణంలో ప్రతి విద్యార్థి ఒక భారత పౌరుడుగా, తెలంగాణ బిడ్డగా ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిలో అన్ని రకాల, కొంతమంది వ్యాపారస్తులు కావచ్చు, కొంతమంది ఉద్యోగస్తులు కావచ్చు, రకరకాల వృత్తుల్లో వ్యవసాయము ఇతరత్ర అన్ని రకాలుగా రేపు జీవితంలో సెటిల్ అవుతారు. రేపు జీవితంలో సక్సెస్ఫుల్గా కావాలంటే ఈ విద్యార్థి దశలో మీరు సుశిక్షితులుగా అన్ని రకాల అధ్యాపక వర్గం అందించేటువంటి, అందులో అనేక రకాలుగా ట్రైన్డ్ అయి మీకు విద్యను అందించేటువంటి అధ్యాపకుల యొక్క సూచనలు సలహాలు తీసుకొని ఈ భవిష్యత్ తెలంగాణ నిర్మాణంలో మీ పాత్ర ఉండాలని ఆకాంక్షిస్తూ, గతంలో నెహ్రూ యువక కేంద్రాలు ఉండేవి, ఎన్సిసి కావచ్చు, ఎన్ఎస్ఎస్ కావచ్చు, లేదా రెడ్ క్రాస్ కావచ్చు, ఇటువంటి స్వయంగా పిల్లల మానసిక చైతన్యానికి సంబంధించిన కార్యక్రమాలను కూడా మరొకసారి క్షేత్రస్థాయిలో విస్తరింపజేసే విధంగా ప్రభుత్వం ఆలోచన చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారు ఈ యొక్క ఆలోచనతో పాటుగా విద్యార్థులంతా భవిష్యత్తుకు సంబంధించి ఒక లక్ష్యాన్ని పెట్టుకొని ఈ దేశ సంపద అయిన మీరు ఆ లక్ష్యాన్ని చేరడానికి ప్రయత్నం కొనసాగాలని ఆ నెహ్రూ గారి యొక్క జన్మదిన సందర్భంగా పిల్లలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అభినందనలు తెలియజేస్తూ, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.